నమస్కారం, నేను మీ మైనంపాటి మురళీకృష్ణ. ఏంటి, మీరు డబ్బులు అవసరంలో ఉన్నారా? లేకపోతే అకస్మాత్తుగా కొన్ని లక్షల రూపాయలు లేకపోతే కొన్ని కోట్ల రూపాయలు సంపాదించాలనుకుంటున్నారా? దీనికి ఈజీ మార్గం చెప్పనా? అదే గుప్త నిధులు. ఈ గుప్త నిధులు అనే టాపిక్ చెప్పడానికి ముందు ఒక చిన్న సంఘటన కూడా చెప్తాను. మహాభారత కాలంలో ఒక సంఘటన జరిగింది. అదేమిటంటే, ఇక ధర్మరాజు అనేటువంటి ఆయన ఒక పెద్ద యాగం చేస్తాడు. కురుక్షేత్రం యుద్ధం అయిపోయిన తర్వాత, విజయం సాధించిన తర్వాత ఆయన ఒక పెద్ద యాగం చేస్తాడు. చేసిన తర్వాత బ్రాహ్మణులు అందరినీ పిలుస్తాడు. మీరు మోసినంత బంగారం మీకు ప్రతిఫలంగా ఇస్తున్నాను. అక్కడంతా బంగారపు ముద్దలు, బిస్కెట్లు ఆ రూపంలో ఉంటాయి. మీరు ఎంత మోయగలరో అంత బంగారం తీసుకొని ఎవరికి వాళ్ళే వ్యక్తిగతంగా మోయాలి, తీసుకొని వెళ్ళండి, మీరు తీసుకెళ్ళినంత బంగారం మీదే అని చెప్తారు. వెంటనే అక్కడ ఉండేటువంటి బ్రాహ్మణులందరూ ఏం చేస్తారంటే, బంగారం కదా ఎంత ఎక్కువ తీసుకెళ్ళామని చెప్పేసి అందరూ కనపడిన బంగారం అంతా తీసుకొని ముద్దలుగా మూటలు కట్టుకొని భుజం మీద వేసుకొని, తాము మోయగలిగిన దానికంటే ఎక్కువ బరువు భుజం మీద వేసుకొని కూడా బయలుదేరతారు ఎంతో ఆశతోటి. కానీ అంత బంగారం బరువు విపరీతమైన, కొంతమంది అయితే కేజీలు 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 బంగారం. కొంచెం దూరం వెళ్ళంగానే విపరీతమైన నొప్పులు వస్తాయి. కొంతమంది మోయలేక కొంత వాడిని కింద పడేస్తారు. చివరికి తమ మోయగలిగినంత బంగారం తీసుకొని ఇంటికి వెళ్ళిపోతారు. చాలామంది బ్రాహ్మణులు ఉండటం వల్ల వాళ్ళు మోయలేకుండా కింద పడేస్తారు కదా బంగారం, అదంతా అలాగే పడి ఉంటుందంట దాంట్లో. అంటే పూర్వకాలం ఇప్పుడంటే రోడ్లు రోడ్లు ఇవన్నీ కాదు కదా, అడవిలోంచి నడుచుకుంటాం, అక్కడక్కడ పడేసి ఉండేది. తర్వాత కాలంలో కొంతమంది వెళ్ళి చూస్తే ఆ బంగారం ముద్దలు అలా పడి ఉండేవాడు రోడ్డు మీద. ఇది ఎప్పుడో చారిత్రక కాలం నాడు జరిగినటువంటి ఒక కథ అంటారు, లేదంటే జానపద కథ అని కూడా అంటారు. ఇటువంటి సంఘటన ఈ మధ్య కూడా జరిగింది. అదేంటో తెలుసా? ఈ మధ్య చావా సినిమా రిలీజ్ అయింది, మీరందరూ కూడా చూసే ఉంటారు. ఇది కొన్ని వందల సంవత్సరాల క్రితమే కదా జరిగింది. ఔరంగజేబు దాదాపు పదిహేడవ శతాబ్దం, ఈ మధ్య రెండు మూడు వందల ఏళ్ళ క్రితమే కాబట్టి కొంచెం జాగ్రత్తగా కూడా గమనించినట్టయితే, వాళ్ళు యుద్ధం చేసిన తర్వాత ఔరంగజేబు ఏం చేస్తారంటే ఎన్నో టన్నులు టన్నుల బంగారం, ఇంకా ఆభరణాలు, రత్నాలు ఇవన్నీ కూడా తీసుకొచ్చేసేసి ప్రస్తుతం మధ్యప్రదేశ్లోని బుర్హాన్పూర్లోని అసిర్గఢ్ కోట దగ్గర దాచిపెడతారు.
ఆ సమయంలో ఔరంగజేబు ఒక పెద్ద ఆయన, ముసలాయన, దాదాపు ఎనభై ఏళ్ళు దాకా ఉంటాయి ఆ సమయంలో, డెబ్బై ఎనభై ఏళ్ళు ఉంటాయి. వాళ్ళ సైన్యం సైన్యంలో ఏమో మళ్ళా ఆ శంభుజీ మహారాజు శివాజీ కొడుకుని విపరీతంగా బాధించి చంపేస్తారు. నెల రోజుల పాటు ఆయన బాధించేసి, చర్మం చేసేసి, పళ్ళు పీకేసి, నాలుగు కోసేసి, అలా భయంకర చిత్రహింసలు చెప్పి చెప్పి ఆయన చంపేస్తారు. వాళ్ళ సైన్యంలో కూడా తీవ్రమైన అసంతృప్తి వస్తుంది అక్కడికి. ఎందుకంటే కేవలం ముస్లిం మతంలో మారు అనే ఉద్దేశంతో అతను అలా చంపేసినప్పుడు మరి ఔరంగజేబు యొక్క సైన్యంలో చాలామంది హిందూస్ కూడా ఉన్నారు. అలాగే ఈ యొక్క శివాజీ మహారాజ్, శంభాజీ మహారాజ్ వాళ్ళ సైన్యంలో ముస్లిమ్స్ కూడా ఉన్నారు. అప్పుడు అలా ఉండేదన్నమాట. ఇట్లా కేవలం దీన్ని బట్టి అతను అంతా చిత్రహింస చేయాల్సిన అవసరం లేదు కదా. డైరెక్ట్గా ఉరిశిక్ష చేస్తే ఒక రోజులో పోయేది. కానీ అతను కాకుండా అతని చర్మం తీసేసి, చెవులు, ఈ అవయవాలను కట్ చేసేసి, చర్మం వచ్చేసి, ముక్కలు ముక్కలు కట్ చేసి నదిలో వేసి తీవ్రమైన అసంతృప్తి అప్పుడు ఉన్నటువంటి వాళ్ళ సైన్యంలో వస్తుంది. వాళ్ళ మధ్య తీవ్రమైనటువంటి గొడవలు కూడా జరుగుతాయి. ఈ గొడవల మధ్య వల్ల కూడా వాళ్ళు ఏం చేశారంటే, చెప్తున్నటువంటి విషయం, వారి మధ్య సైనికుల మధ్య కూడా ఒక అంతర్యుద్ధం లాంటిది వచ్చేసేసింది. వచ్చేసేసి వాళ్ళ మధ్య ఒక ఫైట్ లాగా వచ్చేసేసి కొంతమంది తమకు తోచిన బంగారం చేసుకుని వెళ్ళిపోయారు. ఈ విధంగా కూడా చాలా గుప్త నిధి కూడా మధ్యప్రదేశ్లోని ఈ అసర్గఢ్ కోట, బుర్హాన్పూర్ అనేటువంటి చోట కూడా నిక్షిప్తమై ఉన్నది, అది ఇప్పుడు కూడా ఉన్నది అనేటువంటి విషయం కూడా చాలామంది నమ్ముతారు. ఎందుకంటే రీసెంట్గా అక్కడ ఒక రోడ్డు వేయడానికి తవ్వారట ఒక మార్గం. తవ్వంగానే అందులో నుంచి బంగారపు నాణ్యాలు బయటపడ్డాయి. వెంటనే మన దేశంలో తెలుసు కదా, ఏదైనా బయటపడంగానే వెంటనే ఎక్కడ దగ్గర గప్చుప్ సాంబార్ ఉంటే అయిపోతుంది. ఏ లేదు ఏం దొరకలేదు అని చెప్పేసి పైకి ప్రకటన చేయడం జరిగింది. సార్ అది నిజమే కాదు మనకు కూడా తెలియదు. కానీ వాస్తవానికి ఆ కోట దగ్గర విపరీతమైనటువంటి బంగారం, వజ్రాలు, వైడూర్యాలు ఇవన్నీ కూడా నిధి ఉందని ఈ యొక్క ఔరంగజేబు వాళ్ళు వాళ్ళ సైన్యంలో ఉండేటువంటి అంతర్యుద్ధం వల్ల, వాళ్ళ వైషమ్యాల వల్ల వాళ్ళు తీసుకోకుండా వదిలేసి వెళ్ళిపోయారు. తీసుకెళ్ళిన తీసుకొని మిగతా అంతా వదిలేసి వెళ్ళిపోయారు అనేటువంటి భావం కూడా ఉంది. తర్వాత కాలంలో ఔరంగజేబు తను వచ్చి తొవ్వి తీసుకెళ్దాం అనుకున్నాడు. కానీ ఈలోపు ఔరంగజేబు ఆ సమయంలోనే ఆయన ముసలాయన కాబట్టి అనారోగ్యం రావటం, అందుచిక్కని రోగాలు వచ్చేసేసి చనిపోవడం జరుగుతుంది. సో ఔరంగజేబు అలా చనిపోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి గుప్త నిధులన్నీ వెనక్కి తీసుకెళ్ళలేదు.
కాబట్టి ఇప్పుడు కూడా ఆ గుప్త నిధులు అక్కడే ఉన్నాయి అనేటువంటి అభిప్రాయం చాలా బలంగా ఉంది. రీసెంట్గా వచ్చినటువంటి చావా సినిమాలో కూడా చాలా స్పష్టంగా చెప్పారు, అందులో కూడా చూపించారు కూడా ఈ బుర్హాన్పూర్లోని అసర్గఢ్ కోట. ఈ విషయం తెలిసినటువంటి స్థానికులందరూ కూడా వెళ్ళేసి అక్కడ తవ్వకాలు స్టార్ట్ చేశారు. కాకపోతే ఆ నిధి ఎక్కడుందనేది ఎవరికి తెలియదు. ఔరంగజేబుకు తెలుసు. ఔరంగజేబుడు అక్కడ అక్కడ చోట నిక్షిప్తం చేశాడు. ఆ సైన్యం మధ్య అంతర్యుద్ధం వల్ల మొత్తం తీసుకెళ్ళలేక వెళ్ళిపోయాడు. తర్వాత ఆయన చనిపోయాడు. కాబట్టి ఆ ప్లేస్ ఎవరికి అనేది ఖచ్చితంగా తెలియదు. అక్కడ స్థానికులంతా రకరకాల స్థలాలు ఇక్కడ ఉండొచ్చు, అక్కడ ఉండొచ్చు, తవ్వకాలు స్టార్ట్ చేస్తున్నారు. కొంతమందికి ఏమో కొన్ని దొరికాయని అంటారు, కొంతమంది దొరకలేదంటారు. కానీ వీళ్ళకి అదనంగా చుట్టుపక్కల ప్రాంతాల వారు అందరూ అనేక రాష్ట్రాల వాళ్ళు కూడా వస్తున్నారు. కొంతమంది అంటే ఏంటంటే కొన్ని దొరుకుతున్నాయి అక్కడ నాణ్యాలు చిన్న చిన్నవి దొరుకుతున్నాయి కాబట్టి ఇంతమంది వస్తున్నారు. ఏం దొరకకపోతే వాళ్ళు ఎందుకు దొరుకుతారు? నా అభిప్రాయం ఉంది. మీరు కూడా మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. శుభ్రంగా మధ్యప్రదేశ్కి వెళ్ళండి, అక్కడ ఈ యొక్క కోటకి వెళ్ళిపోండి, అజర్గఢ్ కోట బుర్హాన్పూర్ వెళ్ళేసి నా తీసుకెళ్ళండి గడ్డపార అది తీసుకెళ్ళి తవ్వండి. మీ లక్కు బాగుంటే మీకు కూడా కేజీ బంగారం దొరకవచ్చు, మీరు కూడా కోటీశ్వరులు కూడా అయిపోవచ్చు. చూద్దాం, లెటెస్ట్ ట్రై ఉండాలి. నమస్కారం.